అన్నా ఈరోజు యేసు ప్రభుని అన్నా అన్నందుకు బాధ వచ్చేస్తుందండి, అది బూతుమాట. అన్నా ఈరోజు యేసు ప్రభుని అన్నా అన్నందుకు బాధ వచ్చేస్తుందండి, అది బూతుమాట.
బాగుందండి ప్రసన్న బాబు గారు. యేసుక్రీస్తు వారు అన్నయ్య, పెద్దన్నయ్య అని చెప్పడం. ఈరోజు అన్నయ్య అన్నోళ్ళు రేపు మామయ్యను, నిత్యుడవు తండ్రి అని ఉంది కాబట్టి బాబాయనో లేదా బాబానో అనలేదు అంటారేమో బహుశా. గమనించండి ప్రియ క్రైస్తవ సంగమా, ఇవన్నీ కూడా సాతాను యొక్క తంత్రములు. అపవాది క్రీస్తు యొక్క దైవత్వాన్ని మరుగు చేయడానికి మాట్లాడే విధానం ఇది. అపవాది క్రీస్తు యొక్క దైవత్వాన్ని మరుగు చేయడానికి ప్రయత్నించే పన్నాగాలు ఇవన్నీ కూడా. ఆయన దైవత్వాన్ని, ఆయన నిత్యత్వాన్ని, ఆయన యొక్క గుణ లక్షణాలను, ఆయన సార్వభౌమ అధికారాన్ని మరుగు చేయడానికి ఉపయోగించే పదప్రయోగాలు ఇవన్నీ కూడా. బిచ్చగాడను, అన్నయ్యను, ఈ పదాలన్నీ కూడా క్రీస్తు యొక్క దైవత్వాన్ని మరుగు చేయడానికి, కనబడకుండా చేయడానికి అపవాది ఉపయోగించే తంత్రాలు ఇవన్నీ కూడా. ప్రియ క్రైస్తవ సంగమా, దయచేసి గమనించండి ఈ విషయాలను. ఈ యొక్క దుర్బోధలను మీరు ఖండించాలి, సంఘంలోనికి రానివ్వకూడదు, వాక్యంతో సరిచూసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అపవాది క్రీస్తు యొక్క దైవత్వాన్ని, ఆయన్ని ప్రభువుగా చూపించకుండా, ఆయన్ని రక్షకునిగా చూపించకుండా, ఆయన్ని గొప్పవానిగా చూపించకుండా ఎలా చిత్రీకరిస్తున్నాడంటే ఇటువంటి వ్యక్తుల ద్వారా యేసుక్రీస్తు వారు మనకి అన్నయ్య, యేసుక్రీస్తు వారు తండ్రిని భిక్షం అడిగాడు, యేసుక్రీస్తు వారు తండ్రిని నిత్యత్వం ఇవ్వండి తండ్రి అని ముష్టి అడిగాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విధమైన విషయాలను అపవాది ఏం చేస్తున్నాడంటే ఇటువంటి వ్యక్తులను ఉపయోగించుకొని సంఘం మీదకి వదులుతూ ఉన్నాడు. కనుక ప్రియ సంగమా, మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే క్రీస్తు మనకి కేంద్రం, క్రీస్తు మనకు ప్రథమము. మనం గుర్తించవలసింది క్రీస్తు మనకు రక్షకుడని, క్రీస్తు మనకు ప్రభువు అని మనం మొదటగా గుర్తించాలి.
అన్నయ్యను లేదా మరేదో వీళ్ళు చెప్తున్నట్టు కాదు, కానీ క్రీస్తును మనం ప్రథమంగా గుర్తించవలసిన విధానం ఏంటంటే గనక, ఆయన మనకు ప్రభువై ఉన్నాడు, ఆయన మనకు రక్షకుడై ఉన్నాడు, ఆయన గొప్పవాడై ఉన్నాడు, మంచివాడై ఉన్నాడు. ఈ విషయాలను మనం గుర్తు చేసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి దుర్బోధనలన్నింటినీ కూడా మీరు అరికట్టాలని, సంఘం నుండి పారద్రోలాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులరా, క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులరా, మీకు ఈ విషయాలను తెలియజేస్తా ఉన్నాను. కనుక జాగ్రత్త పడి ఇటువంటి దొంగ బోధల నుండి, దొంగల నుండి జాగ్రత్త పడి సంఘాన్ని కాపాడుకోవలసిందిగా, మీ యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవలసిందిగా ప్రభు పేరట మీకు వినతి చేస్తా ఉన్నా.
సన్నబాబు గారు, మనం ప్రకటించవలసింది క్రీస్తుని అన్నయ్యనో, కన్నయ్యనో, తమ్ముడనో, బాబాయనో కాదు. క్రీస్తు ప్రభువని, క్రీస్తు రక్షకుడని, క్రీస్తు విమోచకుడని, క్రీస్తు దేవుడని, నిజమైన దేవుడని, సర్వాధికారి అయిన దేవుడని, మహాదేవుడని ప్రకటించాల. ఈ అపవాది తంత్రాలన్నింటినీ కూడా మానుకోండి. ప్రసన్నబాబు గారు, క్రీస్తును ప్రకటించవలసిన విధానం ఏంటి అనేది తెలుసుకొని మసులుకోండి. మీ మాటల ప్రకారం క్రీస్తు మనకి అన్నయ్య అయితే ఆ పక్షాన సంఘం ఏమవుతుంది? మనకి వదినమ్మ అవుతుందా? చెప్పాలి మరి. కనుక క్రీస్తుని మనం విశదపరిచేటప్పుడు క్రమమైన పద్ధతిలో మనం విశదపరచాల. క్రీస్తు ఏమై ఉన్నాడంటే ఆశ్చర్యకార్యములకు ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి అని మనం ప్రకటించాల. ఆ విధంగా మనం ఆయనను విశదపరచాల. కనుక మీ కళ్ళబొల్లి మాటలు ఆపి క్రీస్తును ప్రకటించాల్సిన తీరులో క్రీస్తును ప్రకటించవలసిందిగా ప్రభు పేరట మీకు మనం చేస్తూ ఉన్నాను.